ఇప్పుడు మనం చూస్తున్నాం ఇవన్నీ ధర్మవరంలోనే సెమీ పట్టు శారీస్. ఇవన్నీ ఒక చీర కావాలన్నా మీకు ఆన్లైన్లో పంపిస్తున్నాం. ఇవి ఇప్పుడు మనం ప్యాక్ చేస్తున్నాం, ఇవన్నీ హైదరాబాద్ పంపిస్తున్నాం. ఇవన్నీ ఇవన్నీ ఈ విధంగా నీట్గా మడతేసి మీకు ఎక్కడి నుంచి పంపించినా ఇక్కడి నుంచి పంపిస్తే టూ డేస్లో మీకు చేరిపోతాయి ఇవన్నీ. ఐదు చీరలు ఒకరే చీరలు చాలా బాగున్నాయని ఆర్డర్ ఇచ్చినారు. ఐదు చీరలు ఈరోజు హైదరాబాద్ అయితే పంపుతున్నాను. ఈరోజు సండే కాబట్టి కొరియర్ ఉండదు. సో దాని నుంచి రేపు మండే పంపిస్తే ట్యూస్డేకి అంతా వెళ్ళిపోతుంది. ఇది ఫ్రీ షిప్పింగ్, మీకు ఎక్కడికి కావాలన్నా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చీరలన్నీ ఇమిటేషన్లోనే ఇవన్నీ చాలా బాగుంటాయి, లో బడ్జెట్ ప్రైస్లో ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఇలా ఒక్క చీరైనా మీకు ఖచ్చితంగా మీకు వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ కోసం కాల్ చేసి అడుగుతాం, చీర వచ్చిందా, ఎట్లుంది, ఏం కథ అనేసి. అదండి. ఓకే, మీకు ఎవరికన్నా కావాలంటే తప్పకుండా మా నంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. Thank you.